కన్న తల్లిని ఏ కొడుకైనా హింసిస్తాడా? నేనేం పాపం చేశానని నాకు ఇలాంటి కొడుకున్నాడు? నాతో పాటు ఉన్న అందరికీ మంచి లక్షణాలు, మర్యాద కలిగిన పిల్లలున్నారు. ఆ పిల్లలు వాళ్ళకి ఎంతో ఆశీర్వాదకరంగా ఉన్నారు. నా పరిస్థితి ఏమో ఇలా. మాకున్న స్థలాలను అమ్మేశాడు. నా దగ్గర ఉన్న బంగారాన్ని అమ్మేశాడు. వాడికి తెలియకుండా ఎక్కడ డబ్బులు దాచిపెట్టినా వెళ్ళి నాకు తెలియకుండా దొంగతనంగా తీసుకుంటాడు. ఎదిగిన కొడుకు తల్లిదండ్రుల బాధ్యతను తీసుకోవాల్సింది పోయి నా కష్టాన్ని కూడా నాకు తెలియకుండా ఉన్నదంతా వృధా ఖర్చు చేస్తూ మానసికంగా నన్నెంతో హింసిస్తున్నాడు. ఉన్న సరుకులు కూడా అయిపోయాయి. ఇప్పుడు ఇంట్లో నాకు తినడానికి కూడా ఏం లేదు. ఉన్న డబ్బు మొత్తం దొంగతనంగా తీసుకెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళి ఏదైనా తిందామన్నా నా చేతుల్లో ఒక్క రూపాయి లేవు. నాకు చచ్చిపోవాలని అనిపిస్తుంది. ఇలాంటి బతుకు ఒక బతుకైనా? కొడుకులు దేవుడిచ్చే ఆశీర్వాదం అని అనుకున్నాను.
అమ్మా, వంట అయిందా?
వంటనా? ఏం వంట? సరుకుల కోసమని దాచిపెట్టిన డబ్బులు కాస్త నువ్వు తీసుకుపోలేదా?
అదంతా నాకు అనవసరం. నాకు టైంకి వండి పెట్టాలి. లేచి వంట చెయ్యి. నేను ఇంకా ఏది వినను. నా కోపాన్ని చూడాలని అనుకోకు. తొందరగా వెళ్ళి వంట చెయ్యి.
దేవుడా, నేనేం చేశానని నాకిలా? జవాబివ్వు ఇప్పుడే. అందరికీ ఆశీర్వాదకరంగా పిల్లలిచ్చి నాకెందుకు ఇలా శాపకరంగా ఇచ్చావు? ఎందుకు? నేనేం తప్పు చేశానని? ఇంకా నేనేం చేయాలిరా? నన్ను ఎందుకు బాధ పెడుతున్నావు? వంట చేయడానికి సరుకులు లేవు. సరుకులు తేవడానికి నా దగ్గర మనీ లేవు.
చూడు, వంట చేయలేదో నా చేతుల్లో అయిపోతావు. నీ ముసలి కన్నీళ్ళు నా నుంచి నిన్ను కాపాడలేవు. నేనేం కావాలన్నానో అవన్నీ చేసి పెట్టు. నువ్వెక్కడి నుంచి తెస్తావో నాకు అనవసరం. నేను అడిగింది నాకు టైంకి కావాలి.
నేను చచ్చిపోతాను. ఇంకా నేను బతకను. దేవా, నాకు ఇలాంటి కొడుకుని ఎందుకు ఇచ్చావో జవాబివ్వు, లేదా నన్ను తీసుకెళ్ళిపో. నేను అలసిపోయాను. ఆ నొప్పి, నొప్పి.
మేరీ, ఎందుకు ఏడుస్తూ గుండె భారంతో ఉన్నావు?
దేవా, నాకు నువ్వు ఇచ్చిన కొడుకు నాకు ఒక హింసలా అయ్యాడు. అలాంటి కొడుకు నాకు పుడతాడని నేను అస్సలు అనుకోలేదు.
అలాంటి కొడుకు నీకు అవసరం లేదా?
అవును దేవా, అలాంటి కొడుకు నాకు అస్సలు వద్దు. ఆశీర్వాదకరంగా ఉండేవాడే నాకు కొడుకులా ఉండాలి. ఇతనొక శాపగ్రస్తుడిలా ఉన్నాడు.
సరే, నువ్వు మామిడి చెట్టుకు జామకాయలు కాయటం ఎప్పుడైనా చూసావా?
అంటే తండ్రి, మీరంటుంది నాకు అర్థం కావట్లేదు.
సరే, అలా చూడు.
ఏంటిది? ఇందులో నేను 100 రూపాయలు పెట్టాను కదా. హా, ఇది ఖచ్చితంగా వాడి పనే. స్టాలిన్, స్టాలిన్!
హా అమ్మా.
ఇలా రా నువ్వు.
ఏంటమ్మా?
ఇందులో నేను 100 రూపాయలు పెట్టాను, నువ్వు చూసావా?
లేదమ్మా, నాకు తెలీదు.
మర్యాదగా నిజం చెప్పు, నువ్వే తీసావు కదా?
తిట్టు వాడిని, బూతులు మాట్లాడు, అప్పుడే కరెక్ట్ అవుతాడు. లేదు మేరీ, తిట్టకు. నెమ్మదిగా ప్రేమతో మందలించు. తరువాత తన కోసం ప్రార్థన చెయ్యి. అంతేగాని అనవసరమైన మాటలు తన మీద మాట్లాడకు. జీవమరణములు నాలుక వశము. నాలుకకు అంత శక్తి ఉంది. నీ నోటి నుంచి చెడ్డ మాటలు రానివ్వకు.
చెప్పు, తీసావా లేదా?
అవునమ్మా, నేనే తీశాను.
నీకెంత ధైర్యం ఉంటే నేను దాచిపెట్టిన డబ్బులనే తీస్తావు? నీకెన్నిసార్లు చెప్పాను ఇలాంటి వెధవ వేషాలు వేయొద్దని.
సారీ అమ్మా, నేను కావాలని తీసుకోలేదు. నువ్వు చేసిన లడ్డూలున్నాయి కదా, ఒకటి తీసుకుందామని వెతుకుతుంటే అప్పుడు ఆ డబ్బులు కనిపించాయి. చూడగానే తీసుకోవాలని అనిపించింది, అందుకే తీసుకున్నాను.
నా కళ్ళ ముందు నుంచి వెళ్ళు. నువ్వొక పనికి మాలిన వాడివి, ఇప్పుడు దొంగవి కూడా అయ్యావు. నిన్నెలా మార్చాలో నాకు అర్థం కావట్లేదు.
హా, అలా తిట్టు. వాడు పనికి మాలినవాడు. ఇంకా బూతులు మాట్లాడు, అప్పుడే మాట వింటాడు. సారీ అమ్మా, ఇంకెప్పుడు అలా చేయను.
నోరు ముయ్. ఇదే మొదటిసారా నువ్వు ఇలా చేయటం? దొంగతనం చేయడం బాగా అలవాటైంది నీకు. నీ జీవితం అంతా ఇంకా దొంగతనాలు చేసుకుంటూ బతుకు. ఇంకేం వస్తుంది నీకు? ఒక చదువు రాదు, ఒక పని చేయటం చేత కాదు. వెళ్ళింకా.
అవును, కరెక్ట్గా చెప్పావు. వాడొక దొంగ. ఎందుకలా చెడ్డ మాటలు పలుకుతున్నావు మేరీ? అది ఎక్కడికి దారి తీస్తుందో నీకు తెలీదు.
వెధవ, ఇంకోసారి ఇలా చెయ్యి, అప్పుడు చెప్తా నీ సంగతి.
ఏంటి అరుస్తున్నావు? ఏమైంది?
ఏం లేదు, ఆ పనికి మాలిన వాడు చేసిన పనికి అరవాల్సి వస్తుంది. వాడు దేనికి పనికి రాడు. నేను డబ్బాలో పెట్టిన డబ్బులను దొంగతనం చేశాడు. ఇదేం మొదటిసారి కాదు, ఇంతకు ముందు కూడా ఇలాగే చేశాడు.
అందుకని వాడిని ఎలా పడితే అలా తిడతావా? అవి తిట్లలాగా నీకు కనిపిస్తున్నాయి, కానీ అవి వాడి ఫ్యూచర్కి శాపాలుగా మార్చబడతాయి. తప్పు చేయకుండా క్రమశిక్షణ నేర్పించు, అంతేకాని శాపనార్థాలు ఎందుకు మాట్లాడుతున్నావు?
నీకు అర్థం కాదు, వాడొక దొంగలాగా తయారవుతున్నాడు. వాడిని కంట్రోల్ చేయాలంటే ఇలాగే ఉండాలి. మంచిగా చెప్తే మాట వినడు.
అలా అనకు. ఫస్ట్ వాడిని దొంగ అనడం మాని. తల్లిదండ్రులుగా ఓర్పు సహనంతో వాడిని మంచి నడవడికలో పెంచాలి. అంతేకాని కోపంతో మన నాలుకకి కంట్రోల్ లేకుండా ఎలా పడితే అలా మాట్లాడితే అది వాడి జీవితాన్ని దెబ్బతీస్తుంది. సామెతలు 18:21, జీవమరణములు నాలుక వశము. దాన్ని బట్టి మనం ఏం మాట్లాడుతున్నామో అవి మన జీవితంలో పొందుకుంటామని, అది ఆశీర్వాదమా శాపమా అని ఆలోచించు.
అవును, కొన్నిసార్లు మనం అలసిపోయి ఉన్నప్పుడు పిల్లల ప్రవర్తనకు కంట్రోల్ తప్పే పరిస్థితి వస్తుంది. కానీ మనం జాగ్రత్త పడాలి. ఆ మాటలు పిల్లల జీవితాన్ని చిన్నాభిన్నం చేస్తాయంటే మన నాలుకను మనం కంట్రోల్ చేసుకోలేమా? తిట్టే వాడిని కంట్రోల్లో పెట్టలేం కదా. మంచి మాటలతో, ప్రోత్సహించే మాటలతో, ప్రేమగా, నెమ్మదితో చెప్పాలి.
వాడు మంచిగా చెప్తే వినేవాడు కాదు, అందుకే నాకు కోపం వస్తుంది.
ఫస్ట్ నీ కోపాన్ని కంట్రోల్ చేసుకో. తర్వాత వాడేం తప్పు చేస్తున్నాడో అలా మళ్ళీ చేయకుండా ఉండేలా ప్రేయర్ చేయి. వాడిని దేవునికి అప్పగించు. ఆయనే తనకు అలాంటి ఆలోచనలు మళ్ళీ రాకుండా ప్రొటెక్ట్ చేస్తాడు. నీ తరపున నువ్వు కూడా మంచి విషయాలు, దేవుని మాటలు, బైబిల్ విషయాలు నేర్పిస్తూ ఉండు. చెడ్డ పనులు సాతానువి అని, అవి చేస్తే మనం సాతాను చేతుల్లోకి వెళ్తామని, అది నరకానికి తీసుకెళ్తుందని కూర్చొని దేవుని గురించి మాటలు చెప్పు.
వాడు అందరిలాంటి వాడు కాదు చెప్తే వినడానికి. ఒక మంచి లక్షణాలు లేవు. ఇంత వేస్ట్ గాడిని నేను ఎక్కడా చూడలేదు. నాకు ఇలాంటి బుద్ధులు లేవు. వాడేం చేసినా నాకు నష్టమే కలుగుతుంది తప్ప ఒక్క మేలు ఉండదు.
అవును, వాడొక పనికి మాలినవాడు. అతని మాటలు పట్టించుకోకు.
స్టాలిన్, కొన్ని గిన్నెలున్నాయి కడగమని పొద్దున చెప్పాను, ఇప్పటిదాకా ఎందుకు కడగలేదు?
అంటే నేను మర్చిపోయానమ్మా.
మర్చిపోయావా? చెప్పిన ఒక్క పని కూడా చేయలేదు. ఎంత బద్ధకస్తుడివి! నీ వల్ల ఒక్క ఉపయోగం లేదు నాకు. వెళ్ళు, వెళ్ళి కడుగు.
అమ్మా, అడ్డు తప్పుకో.
లేదు, ఈరోజు నన్ను చంపినా సరే నేను ఇక్కడి నుంచి కదలను. నిన్ను వెళ్ళనివ్వను. మర్యాదగా నా డబ్బు నాకు తిరిగివ్వు. అవి మాత్రమే ఉన్నాయి నా దగ్గర.
చూడు, నా చేతుల్లో దెబ్బలు తినాలని అనుకోకు. తల్లిని కొట్టాడనే మాట రానిచ్చుకోకు. అడ్డు తప్పుకో.
నీకసలు సిగ్గనేదే లేదు. నువ్వు ఒక పనికి మాలిన వాడివి. నీ వల్ల నాకే ఉపయోగం లేదు. వేరే వాళ్ళ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు గర్వపడేలా ఉన్నారు. నువ్వేమో ఇలా పెద్దవాడవుతున్నావు, ఇంకా ఇలా నా దగ్గర దొంగతనాలు చేస్తున్నావు. కొంచెం కూడా సిగ్గు అనేదే లేదు కదా నీకు.
మాట్లాడడం అయిపోయిందా? ఇంకా పక్కకి తప్పుకో.
నేనేం చేశానని నాకు ఇలాంటి కొడుకున్నాడు.
నేను ఇలాగే ఉంటాను. నన్ను కంట్రోల్ చేయాలని చూస్తే అయిపోతారు. Hello ladies.
Hey Stalin.
Hey baby, వస్తున్నా ఆగు. హే సర్వర్. చెప్పండి సార్, ఏం కావాలి? ఈరోజు లేడీస్ ఎవరైనా వాళ్ళకెంత తాగాలనిపిస్తే అంత తాగని, వాళ్ళ బిల్ అంతా నేనే కడతాను. అలాగే నా టేబుల్ మీదకి అన్ని రకాల డ్రింక్స్ ఒక్కో బాటిల్ తీసుకురా. ఈరోజు అన్నీ ట్రై చేస్తాను. సేమ్ ఒకటే అంటే నాకు బోర్ కొడుతుంది. అన్నీ ట్రై చేశాకే ఇంటికి వెళ్ళేది. Okay sir.
జీవితంలో కావాల్సింది తిని ఉన్నంతకాలం ఎంజాయ్ చేయాలి. హే గర్ల్స్, మీకేం కావాలన్నా తీసుకోండి. ఈరోజు మీ బిల్ నాది.
వావ్ స్టాలిన్, నువ్వు సూపర్. Hey, thank you. ఓ దేవా, నా కొడుకు ఎందుకు ఇలా అవుతున్నాడు? పిల్లల వల్ల వాళ్ళ తల్లిదండ్రులకు సంతోషం కలుగుతుంది, కానీ నాకేమో వాడి వల్ల చేదు, దుఃఖం, బాధ మాత్రమే కలుగుతుంది.
ఎంత కావాలంటే అంత తినండి, తాగండి. మీ బిల్ అంతా నేనే కట్టేస్తాను. అమ్మా, నాకు డబ్బులు కావాలి, తొందరగా ఇవ్వు, నేను బయటికి వెళ్ళాలి.
నా దగ్గర ఏమైనా డబ్బులు దాచిపెట్టావా నీకు ఇవ్వడానికి?
ఇప్పుడు నాకు మనీ ఇవ్వకపోతే నా చేతుల్లో తన్నులుంటాయి నీకు. వెంటనే వెళ్ళి డబ్బులు తీసుకురా.
ఏంటి, నన్నే కొడతా అంటావా? నన్ను అవమానిస్తున్నావు. నీలాంటి కొడుకున్నందుకు నేను బాధపడుతున్నాను.
చెప్పింది చేస్తావా లేదా? వెళ్ళి డబ్బులు తీసుకురా, లేదంటే నా చేతుల్లో ఈరోజు అయిపోతావు.
ఏంటి కొడతావా? రా కొట్టు. నీలాంటి కొడుకును కన్నందుకు నాకు ఇలా అవ్వాల్సిందేలే.
నీ ముసలి కన్నీళ్ళు నన్ను మార్చలేవు. వెంటనే వెళ్ళి డబ్బులు తీసుకురా.
ఇప్పుడు నా దగ్గర 2000 మాత్రమే ఉన్నాయి. అవి కూడా అయిపోతే ఇంట్లోకి ఏం ఉండవు. ఇంట్లో సరుకులు కూడా లేవు.
వెంటనే వెళ్ళి ఆ డబ్బులు తీసుకురా.
పర్సులో ఉన్నాయి, చూసుకో.
అడిగినప్పుడే ఇచ్చి ఉంటే ఇంత గొడవ అయ్యేది కాదు కదా.
వాడిని కొట్టేంత బలం నాకుంటే బాగుండు. సరుకుల కోసం పెట్టుకున్న డబ్బులు కాస్త తీసుకెళ్ళిపోయాడు. ఏజ్ పెరుగుతున్న కొద్దీ శరీరం బలహీనమవుతుంది. నాకు ఒకప్పటంత బలం ఉండింటే వాడిని పిచ్చి పిచ్చిగా కొట్టేదాన్ని.
నేను వచ్చేలోగా వంట రెడీ చేసి పెట్టు.
నన్నొచ్చి తిను. నిజంగా ఒకవేళ నువ్వు నా ఒక్కగానొక్క కొడుకువి కాకపోయుంటే నిన్ను ఇంట్లో నుంచి బయటికి గంటేసేదాన్ని.
ఏమైనా చేసుకో, నేను వచ్చేసరికి వంట రెడీగా ఉండాలి.
నేను ఎవరినైనా అప్పైనా అడుగుతాను. ఇంట్లో వంట చేయడానికి ఏమీ లేవు. నాకు పిల్లలు పుట్టకున్నా బాగుండు, ఇలాంటి వాడు కొడుకుగా ఉండటం కన్నా.
అక్కడ మేరీ ఆంటీలా ఉంది. బాగున్నారా ఆంటీ?
నువ్వు?
నేనా ఆంటీ, డేవిడ్.
హా డేవిడ్, కృపా వాళ్ళ కొడుకువి కదా. నా కొడుకు నువ్వు క్లాస్మేట్స్.
అవునా ఆంటీ.
వావ్, చాలా గొప్పవాడివయ్యావు నాన్న.
అంతా దేవుడి దయ్యా ఆంటీ.
దేవుడు నిజంగా మంచి కొడుకుని కృపకిచ్చాడు. మీ అమ్మగారు ఎలా ఉన్నారు?
బాగున్నారా ఆంటీ?
అవును, ఖచ్చితంగా బాగుంటుంది. ఎందుకంటే నీలాంటి మంచి కొడుకును కన్నందుకు తను సంతోషంగానే ఉంటుంది. నేను అడిగానని చెప్పు.
తప్పకుండా ఆంటీ. రండి, మీరెక్కడికో వెళ్తున్నట్టున్నారు, నేను డ్రాప్ చేస్తాను.
పర్లేదు నాన్న, ఈ పక్కనే, నేను వెళ్తాలే.
సరే ఆంటీ, నేను వెళ్తాను.
నేనేం చేశానని నాకు ఇలాంటి కొడుకున్నాడు. వాడికి మంచి చదివిప్పించాను, కానీ దానికి తగ్గ మంచి జరగకపోగా నా తల మీద బండలా తయారయ్యాడు. దేవా, ఇది నన్నెంతో బాధ పెడుతుంది. తల్లిదండ్రులు ముసలివారవుతున్నప్పుడు పిల్లలు వాళ్ళను చూసుకోవాలి. అలాంటిది నా కొడుకు ఇంకా నా దగ్గర నుంచి డబ్బులు దొంగతనం చేస్తున్నాడు. ఇలాంటి జీవితం జీవించడం కన్నా చనిపోవడమే మంచిది కదా.
ఇంట్లో వంట అయ్యుంటుంది, నాకు బాగా ఆకలిస్తుంది. వంట అయిందా? నాకు వెయిట్ చేసే ఓపిక లేదు, వెంటనే భోజనం పెట్టు. నాకు చిరాకు తెప్పించకు.
దేవా, నేనేం తప్పు చేశానని నాకు ఇలాంటి కొడుకునిచ్చావు? ఇప్పుడు నాకు చెప్పు, లేదా నన్ను తీసుకుపో. నొప్పి నొప్పి.
ఇందులో నువ్వు తప్పు చేసినట్టు నీకేమైనా అనిపించిందా?
అంటే దేవా, నేను కేవలం వాడిని క్రమశిక్షణలో పెంచాలనే ఉద్దేశంతోనే అలా మాట్లాడాను. కానీ వాడలా అవ్వాలని నా ఉద్దేశం కాదు. నేను అలా తిడితేనన్నా వాడు బుద్ధిగా ఉంటాడని.
సరే, ఇక్కడ చూడు.
నీకెన్నిసార్లు చెప్పాను నా పర్సులో నుంచి అలా డబ్బులు తీయొద్దని?
సారీ అమ్మా, నేను కావాలని తీయలేదు. డబ్బులు చూడగానే తీసుకోవాలని అనిపించింది. ఇంకెప్పుడు అలా చేయను. శపించు వాణ్ణి, బూతులు మాట్లాడు. లేదు, శపించకు, ప్రేమతో మందలించు. తన కోసం ప్రార్థన చెయ్యి.
మళ్ళీ ఇలాగే చేయవని గ్యారంటీ ఏంటి?
లేదమ్మా, ఖచ్చితంగా ఇంకోసారి ఇలా చేయను.
సరే, ఏడవకు. అమ్మగా నేను నమ్ముతున్నాను నా కొడుకు తప్పు చేయడని. ఒకవేళ డబ్బులు కనిపించినప్పుడు నీకు అలా ఆలోచన వస్తే ప్రార్థన చేసుకో. ఆ ఆలోచన నుంచి విడుదల పొందుతావు. దొంగతనం చేయటం, తప్పుడు పనులు చేయటం సాతాను లక్షణాలు నాన్న. వాడిలా మనం ఉండకూడదు. మనం భూమి ఆకాశములను సృజించిన దేవుని పిల్లలం. ఒకరికి ఆశీర్వాదకరంగా ఉండాలి కానీ వాళ్ళని దోచుకునే వారిగా ఉండకూడదు. మనం తలగా ఉండాలి కానీ తోకగా ఉండకూడదు. నీలో ఆ ఆలోచన కలిగిస్తున్న సాతాను తలంపుల నుంచి విడుదల కలిగేలా ప్రార్థన చేసుకో. నేను నీకోసం చేస్తాను.
సరే అమ్మా. నువ్వు గొప్ప తల్లివి కృప. నిన్ను బట్టి నేను ఆనందిస్తున్నాను. నువ్వు కోరుకున్నట్టే నీ కుమారుడవుతాడు. ఎందుకు నీ కొడుకును శపించలేదు? వాడు ఎన్నోసార్లు తప్పు చేశాడు కదా. వాడు గొప్పవాడు అవ్వడానికి వీల్లేదు.
నాకిప్పుడు అర్థమైంది దేవా, నన్ను క్షమించు. తల్లిగా నేను ఓడిపోయాను.
బాధపడకు. ఇక నుంచైనా నీ బిడ్డని శపించక ఆశీర్వదించు. ప్రతి మాటలో శక్తి ఉంది. దానిని మంచికే ఉపయోగించు, కానీ చెడుకు కాదు. మార్కు 7:15లో చూసావా? వెలుపలి నుండి లోపలికి పోయి మనుష్యుని అపవిత్రునిగా చేయగలిగినది ఏదియూ లేదు గాని లోపలి నుండి బయలు వెళ్ళునవే మనుష్యుని అపవిత్రునిగా చేయును. జీవమరణములు నాలుక వలన కలుగుతాయని నీకు తెలియదా? నువ్వేదైతే పలుకుతావో అదే మీ జీవితంలో కలుగుతుంది. అందుకే చెడ్డ మాటలు పలకకుండా ఉండటం మంచిది. నీ కుమారుణ్ణెప్పుడూ శపించకు. సామెతలు 22:6. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, అప్పుడు వాడు దాని నుంచి తొలగిపోడు. మంచి మాటలతో, ప్రేమకరంగా, ప్రోత్సాహకరమైన మాటలతో దేవుని మాటలు బోధిస్తూ పెంచాలి. అప్పుడే వాళ్ళు సరైన మార్గంలో నడవగలుగుతారు.
తప్పకుండా దేవా.
చచ్చావని భయపడిపోయాను. ఇంతసేపు చచ్చిపోయినట్టు నటించావా? వెళ్ళు, వెళ్ళి వంట చెయ్యి, నాకు ఆకలిగా ఉంది.
సరే నాన్న, చేస్తాను. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీపై సాతాను ఆలోచన అన్నిటి నుంచి నిన్ను దూరం చేస్తాడు. నువ్వు గొప్పవాడివవుతావు. నువ్వు దొంగవి ఎప్పటికీ కావు. నిన్ను బట్టి నేను గర్వపడేలా నిన్ను దేవుడు చేస్తాడు.
వంట చేయమంటే ఏదేదో మాట్లాడుతున్నావు.
దేవుడు నిన్ను ఉన్నత స్థానంలో నిలబెడతాడు. నువ్వు అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చబడతావు.
ఆమేన్. నాకు ఆకలిగా ఉంది. నువ్వు మాట్లాడే వాటిని వినే ఓపిక నాకు లేదు.
సరే నాన్న, నేను వెళ్ళి ఏమైనా ఉందేమో చూసొస్తాను. ఇంట్లో ఏం లేవని నేను వంట చేయలేదు.
సరే, వెంటనే వెళ్ళి ఏదో ఒకటి చేయి.
సరే.
మా అమ్మకి ఓల్డేజ్ వచ్చేసింది. నా కోసం రోజు కన్నీటితో ప్రార్థన చేస్తుంది. నేనేమో ఇలా రోజు తాగి డబ్బంతా వేస్ట్ చేస్తూ తిరుగుతున్నాను. తనకి ఈ ఏజ్లో నా సహాయం చాలా అవసరం. ఇలా ఇంకెన్నాళ్ళు పని లేకుండా తిరుగుతాను? నా తోటి వాళ్ళంతా మంచి పొజిషన్లో ఉన్నారు. నేనేమో ఇంట్లో చిల్లర కోసం వెతుకుతున్నాను. లేదు, నేను మా అమ్మ గర్వించే కొడుకులా ఉండాలి. నా కోసం ఎంతో చేసింది. నేను ఈ టైంలో కూడా తనకు హెల్ప్ఫుల్గా లేకపోతే ఎలా? ఇంకా ఎంజాయ్ చేసింది చాలు. అమ్మా, నేను ఏదైనా పని చూసుకుందామని వెళ్తున్నాను.
ఓ సరే నాన్న, నువ్వు అనుకున్నది జరగాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు పని కోసం వెళ్తున్నావు, తర్వాత అనేక మందికి పని కల్పించే స్థానంలోకి వెళ్తావు. అలా దేవుడు నిన్ను నడిపిస్తాడు. దానికి కావలసిన వాటన్నిటినీ దేవుడు నీ కోసం సమకూరుస్తాడు.
ఆమేన్. సరే, నేను వెళ్తాను.
నేను నమ్మలేకపోతున్నాను. దేవా, నీకు వందనాలు. తను తీసుకున్న ఈ మంచి నిర్ణయానికి నీ ఆలోచన తోడై మంచి పనిని కల్పించు. యేసునామంలో ఆమెన్.
అమ్మా, నువ్వేంటి ఇక్కడ?
నేను సరుకుల కోసం వచ్చాను. నువ్వు ఇదేనా రావటం?
అవునమ్మా, ఇంకా మనకు పేద పరిస్థితి ఉండదు. దేవుడు మనల్ని ఆశీర్వదించాడు. ఇప్పుడు నేను మేనేజింగ్ డైరెక్టర్ పోస్టు సంపాదించాను. బ్రాంచింగ్ కూడా ఇక్కడే వేసుకున్నాను. ఇంకా నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను.
సంతోషం నాన్న. దేవా, నీకు వందనాలు.